సూపర్ స్టార్ మహేష్ బాబు జక్కన్న రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB29పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. బాహుబలి, RRR తర్వాత రాజమౌళి తీస్తున్న సినిమా కావడంతోనే ప్రపంచవ్యాప్తంగా హైప్ క్రియేట్ అయింది. అయితే title, first look, character design వంటి వివరాలు ఇంకా రాకపోవడంతో ఫ్యాన్స్ ఆతృత పెరిగింది. తాజా సమాచారం ప్రకారం మేకర్స్ 2027 మార్చ్ 25న రిలీజ్ టార్గెట్ ఫిక్స్ చేశారని industry talk. Summer holidays, Good Friday long weekend దృష్టిలో పెట్టుకొని ఈ డేట్ ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో రాజమౌళి నవంబర్లో అఫీషియల్ అప్డేట్స్ ఇస్తానని స్పష్టత ఇవ్వడంతో ఫ్యాన్స్లో కొత్త ఉత్సాహం రేగింది. అడ్వెంచర్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో కథ ఉండబోతోందన్న బజ్, హాలీవుడ్ టెక్నికల్ టీమ్స్ జట్టుకి చేరడం, మహేష్ బాబు క్యారెక్టర్ వేరే లెవెల్లో ఉండబోతోందన్న హింట్స్ మొత్తం హైప్ని మరింత పెంచాయి. ఇప్పుడు ఫ్యాన్స్ దృష్టిని అంతా నవంబర్లో రాబోయే టైటిల్ గ్లింప్స్ పైనే ఉంది.